సార్, అంటే ఒక్క సందర్భం వస్తున్నది. ఇప్పుడు KCR అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ కావట్లేదు. ఇక రానున్న రోజుల్లో అతను ఇక ఎన్నికలలో పోటీ చేయడు కావచ్చు అనే ఒక అనుమానం వ్యక్తం అవుతున్నది. మీరు ఎట్లా భావిస్తారు సార్? ఆ పోటీ చేస్తాడనుకోవచ్చా? పోటీ చేయడని అనుకోవచ్చా?
రాజకీయాల నుంచి అయితే వదిలిపెట్టరు వాళ్ళు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు అడవిలో ఒక విషయం చెప్తాను.
హ్మ్.
తొడేలు ఒక ఎన్నికల్లో పోటీ చేస్తూ గొర్రెల ఓట్ల కోసం పోతుంది.
హ్మ్.
నేను మీరందరికీ ఓట్లేసి నాకు గెలిపించినట్లయితే నేను ఇప్పటి నుంచి శాకాహారిని అవుతాను.
హ్మ్.
వీళ్ళు రాజకీయంగా అనుభవించిన వాళ్ళు, వాళ్ళు చావుదలకు పోయేదాకా కూడా ఈ రాజకీయాన్ని వదిలిపెట్టడం కానీ పదవులు వచ్చే అవకాశాన్ని వదులుకోవడానికి అవకాశం ఉండదు.
హ్మ్.
అందువల్ల ఒకవేళ ఈ ఇప్పుడున్న ప్రభుత్వం మీద వ్యతిరేకత పెరిగి వాళ్ళు గెలిచే అవకాశం ఉంటే తప్పకుండా మళ్ళీ ఆయన చీఫ్ మినిస్టర్ కావడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళ పార్టీలో ఆయన ప్రధానమైన వాడు.
అంటే తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ కొంత కనుమరుగైతున్న పరిస్థితి కాబట్టి అందుకనే అతను దూరంగా ఉంటున్నాడు, ప్రజల మధ్యకు రావట్లేదు అనేది ఒకటి ఉంది. బీఆర్ఎస్ అట్లా పతనమయ్యే దిశగా తెలంగాణలో పోతుందని అనుకోవచ్చా సార్?
నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ అనేది ఏంటంటే ఎంతో కొంత వాళ్ళకి మొన్నటిదాకా 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు.
హ్మ్. హ్మ్.
ప్రభుత్వంలో ఉండకాకుండా ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే విలేజ్ లెవెల్లో ఇదివరకు మన దగ్గర 4-5 జిల్లాలలో కమ్యూనిస్ట్ పార్టీలు ఉండేది, కాంగ్రెస్ ఉండేది.
హ్మ్.
అంటే ఒకే విలేజ్ లోపల ఒకళ్ళు ఒక సైడ్ ఉంటే ఇంకోళ్ళు ఇంకో సైడ్ ఉంటారు.
ఒకళ్ళు. హ్మ్.
ఇప్పుడు కూడా కంప్లీట్గా ఇంకా వేరే థర్డ్ పార్టీ రిప్లేస్ అయినప్పుడు ఆలోచిస్తారు తప్ప ఇప్పుడు బీజేపీ ఇప్పటికిప్పుడు ఈ రాష్ట్రంలో బీజేపీ రిప్లేస్ అయ్యే పరిస్థితిలో లేదు.
హ్మ్.
మొన్న గెలిచారు కాబట్టి మళ్ళీ గెలుస్తారని అయితే నేను అనుకోవట్లే. 8 మంది ఎంపీలు, వాళ్ళ ఎమ్మెల్యేలు కాక చూసినట్లయితే 8 మందే వచ్చారు కదా.
హ్మ్. అవును.
అంటే రాష్ట్రానికి కేంద్రానికి కొంత తేడా చూపించే, అంటే ఓటర్లు ఆ మెచ్యూరిటీ ఉంది. అందువల్ల ఇక్కడ తెలంగాణ స్టేట్లో బీజేపీ అధికారంలోకి వస్తుందని అనుకోవట్లేదు.
హ్మ్.
కాబట్టి కాంగ్రెస్ మీద అసంతృప్తి ఉన్న వాళ్ళు ఎక్కడ ఉండాలి?
బీఆర్ఎస్ వైపు.
బీఆర్ఎస్లో ఉండాలి. అందువల్ల ఇప్పట్లో అది పార్టీ వీళ్ళు స్టేట్మెంట్లు ఇచ్చినంత తొందరగా అదేదో అంతర్ధానమైపోతుందని మాత్రం సరైనది కాదు.
అంటే బీజేపీ ఒక మహారాష్ట్ర ప్లాన్ ప్రకారం ఇక్కడ తెలంగాణలో అమలు చేయాలనుకుంటున్నది. అందులో భాగంగా బీఆర్ఎస్ను చీల్చి టీఆర్ఎస్గా పెట్టి రానున్న రోజుల్లో టీఆర్ఎస్తో పొత్తుతో పోవాలని, ఎన్నికలలో పొత్తుతో పోవాలని చెప్పేసి వార్తలు సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నాయి. ఇది సాధ్యమేనా సార్?
అంటే బీఆర్ఎస్ ఎప్పుడైతే మీకు వాళ్ళు పుంజుకోకుండా వాళ్ళకి వాళ్ళు మేము అధికారంలోకి రాలేము అనుకున్నప్పుడు బీజేపీ తోటి పోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు బీజేపీ టాక్టిక్స్ ఎక్కడ ఉంటాయి? ఇప్పుడు ప్రతి రాష్ట్రంలో కూడా ఈ రీజనల్ పార్టీస్ వాళ్ళ యొక్క అవినీతి ఏదైతే ఉందో వాళ్ళని అక్కడ వాళ్ళని ఈడీ, IT వాళ్ళతోటి వాళ్ళని లొంగ తీసుకోవడం, వాళ్ళతోటి పొత్తు కలుపుకోవడం, తర్వాత వాళ్ళని ఫినిష్ చేయటం అనేది బీజేపీ యొక్క ఇది.
హ్మ్.
అయితే ఏమవుతుంది ఇప్పుడు రేపుగాక బీఆర్ఎస్ తనకై తను సొంతంగా అధికారంకి రాలేను అనుకున్నప్పుడు ఏం చేయాలంటే కాంగ్రెస్ను ఓడించాలనేది ప్రధానంగా ఉంటుంది.
హ్మ్.
అటువంటిప్పుడు ఏంటంటే బీజేపీ తోటి కలవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది వాళ్ళకి.
అంటే బీఆర్ఎస్‌లో చీలిక వస్తది. ఒక వర్గం టీఆర్ఎస్ పేరుతోటి చలామణి అయితది. వాళ్ళతోటి బీజేపీ పొత్తు పెట్టుకుంటది అని అంటున్నారు.
అయితే ఈటెల రాజేందర్ లాగా ఒకళ్ళిద్దరు అట్లా పోతారు తప్ప ఏదో పెద్ద ఎత్తున పోయే అవకాశం అయితే నాకు కనిపించట్లేదు.
హ్మ్.
అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ సొంతంగా ఒక కాన్స్టిట్యూన్సీలో గెలిచేంత ఎమ్మెల్యేలు అయితే మనకు కనపడరు.
ఓకే.
ఆ పార్టీ ఆధారంగా గెలిచే వాళ్ళే తప్ప వాళ్ళు సొంతంగా గెలిచే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
బీజేపీకి ఆ క్యాడర్ లేదు లోకల్గా, కాబట్టి బీజేపీలకు పోయి ఓడిపోవడానికి ఆ పొత్తు పెట్టుకుంటే అది
హ్మ్. హ్మ్. అంటే పొత్తు పెట్టుకుంటారు. అంటే రెండుగా చీలిపోయి బీఆర్ఎస్ చీలిపోతే ఒకటి టీఆర్ఎస్‌గా ఉంటది. ఒకటి బీఆర్ఎస్‌గా ఉంటది.
చీలిపోయే వాళ్ళు ఎవరు ఇప్పుడు అది కూడా చూడాలి కదా.
ఆ!
ఏక్నాథ్ షిండే లాగా అట్లా ఇక్కడ అంత పవర్ఫుల్ అంటే ఇప్పుడు ఒక హరీష్ రావు చీలిపోతే తప్ప ఇంకెవరు చీలిపోయినా పెద్ద బీఆర్ఎస్కి వచ్చే నష్టం లేదు.
ఆ! అంతే.
ఒక్క హరీష్ రావు చీలిపోయి వాళ్ళ కుటుంబం నుంచి అంటే KCR నుంచి చీలిపోయి ఆయన ఏమన్నా ఉంటే ఆయనతోటి బీజేపీ వాళ్ళు పెట్టుకుంటే అది వేరు విషయం.
హ్మ్. హ్మ్.
కానీ హరీష్ రావు కానీ లేకపోతే వాళ్ళ KCR, కేటీఆర్, వాళ్ళ కవిత ఏ నలుగురు కాకుండా ఇంకెవరు చీలిపోయినా కానీ అంత ప్రభావం చూపిస్తునే అవకాశం అయితే లేదు.
హ్మ్.
లేదు.
అంటే ఒక దశలో బీజేపీ కూడా ఇక్కడ కేంద్రీకరించి మహారాష్ట్ర పాలిటిక్స్‌ని ఇక్కడ అమలు చేయాలని చెప్పేసి చూస్తున్న క్రమంలో అటు అధికారంలో ఉన్న శివసేనను కూడా మహారాష్ట్రలో చీల్చింది. అట్లా మరి కాంగ్రెస్ పార్టీలో కూడా చీలిక తీసుకొచ్చి తెలంగాణ కాంగ్రెస్ పార్టీని పెట్టించే సూచనలున్నాయని చెప్పేసి తెలుస్తున్నది. ఇది సాధ్యమైతది అనుకోవచ్చా సార్?
తెలంగాణలో ఇప్పటికిప్పుడు ఇప్పుడు వైఎస్ లాంటి వాళ్ళు ఉన్నారు, చంద్రబాబు నాయుడు లాంటి వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కొంత క్లౌట్ ఉంది, వాళ్ళు కొంత మేనేజ్ చేయగలరు.
హ్మ్.
ఇప్పుడు మన తెలంగాణ కాంగ్రెస్లో కాక చూసినట్లయితే ఒక 10 మంది 15 మంది ఎమ్మెల్యేలని తీసుకుపోయి చీల్చేంత నాయకుడైతే మనకు కనిపించట్లేదు.
హ్మ్.
ఇప్పుడు మనకి తెలంగాణలో చూసినా ఎంత మనం అనుకున్నా కానీ చెన్నారెడ్డి అంత బలమైన లీడర్ అయితే ఇప్పటివరకు అయితే మనకు కనిపించడు.
హ్మ్.
ఆయనకేంటంటే అన్ని జిల్లాల్లో కూడా ఆయనకి క్యాడర్ కానీ లేకపోతే అభిమానులు కానివ్వండి ఆయన కొంత హోల్డ్ ఉంటుండే.
హ్మ్.
ఇప్పుడు తర్వాత KCRకి హోల్డ్ ఎట్లా వచ్చింది? ఒక ఉద్యమం వల్ల వచ్చింది.
హ్మ్.
ఆ ఉద్యమం అనేది ఏంటంటే ఆ ఉద్యమం ప్రస్థానం అనేది కొద్ది కాలమే పనిచేస్తుంది తప్ప నిరంతరంగా పనిచేయదు.
హ్మ్.
ఇప్పుడు మనము సపరేట్ స్టేట్ కోసం కొట్లాడిన రాష్ట్రాల్లో చూసినట్లయితే ఇప్పుడు అస్సాంలో ఉంది, అస్సాం గణ పరిషత్ లేదు.
హ్మ్. అవును.
ఇట్లా ఇప్పుడు ఛత్తీస్గఢ్ ఉంది, అక్కడ కానీ అట్లా అంటే కొన్ని ప్రాంతాలలో ఈ రాష్ట్రాల కోసం పోటీ చేసిన పోరాటం చేసిన వాళ్ళు కొద్ది కాలం తర్వాత వాళ్ళు కనుమరుగయ్యే అవకాశం ఉంటుంది. అన్లెస్గా వీళ్ళు ప్రభుత్వాన్ని సరిగ్గా నడిపించి ప్రజల అభిమానం పొందితే తప్ప, లేకపోతే వాళ్ళు కొట్టకపోయే అవకాశం ఉంటుంది. అందువల్ల బీఆర్ఎస్ అనేది ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఆయన తప్ప, లేదా కాంగ్రెస్లో కూడా ఒక 10 మంది ఎమ్మెల్యేలను పట్టకపోయి అంత నాయకత్వం అయితే నాకు కనిపించట్లేదు.